హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను జీడిపప్పు బాదం పప్పుతో స్వీట్ తయారు చేస్తున్నాను. జీడిపప్పు ఒక కప్పు, హాఫ్ కప్పు బాదం పప్పు, కప్పు చక్కెర, యాలక్కాయలు మూడు. ఇవి పౌడర్ పట్టుకోవాలండి. వేరువేరుగా పట్టాను. ఎక్కువసేపు వేస్తే ముద్ద అయిపోతుంది. రెండు తిప్పులు మూడు తిప్పులు అటు తిప్పాము, అటు చూసుకుంటూ వేసుకొని పౌడర్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు బాండ్లు పెట్టుకొని బాండ్లు పెట్టుకొని చక్కెర వేసేసుకొని చక్కెర మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. వాటర్ చక్కెర మునిగేదాకా వాటర్ పోసుకొని, జీడిపప్పులో కొంచెం స్వీట్ ఉంటుంది కదండి, అందువల్ల ముక్కాలు కప్పు సరిపోతుంది చక్కెర. అది తీగ పాకం రావాలి. గంటితో కలుపుతూ ఉంటే తీగ పాకం వస్తుంది. తొందరగా అయిపోతుందండి స్వీట్, ఐదు నిమిషాల్లో. పాకం రాగానే కింద పెట్టి దించి దింపేసి కింద పెట్టుకోవాలండి. తర్వాత పౌడర్లు వేసుకొని అదిగో చూడండి తీగ పాకం వస్తుంది, వచ్చేసింది. తీగ పాకం వచ్చింది. ఇప్పుడు పౌడర్ తీసి దాంట్లో పోసి కలిపేసుకోవడమే. స్టవ్ మీద కాదండి, కింద దింపేసి అప్పుడు పౌడర్ కలిపేసుకొని వెంటనే ఈ విధంగా వస్తుంది. ప్లేట్కి నెయ్యి పూసుకొని దానిలో తొందర తొందరగా తీసేయాలండి. తీసేసి బాగా దాన్ని నున్నగా సర్దేసుకొని చాకుతో వేడి మీదనే కట్ చేసుకోవాలి. నేను పెద్దవిగా కట్ చేశానండి, చిన్న చిన్నవి అయితే ఇంకా ఎక్కువ వస్తాయి. వేస్ట్ పోతుందండి, కొంచెం సైడ్లు ఉంటుంది కదా, అది వేస్ట్ పోతుంది. నీట్గా సర్దుకుంటే బాగా వస్తాయి ముక్కలు. అయిపోయిందండి, చాలా బాగుంటుంది టేస్టు. మీరు చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.